ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఫిబ్రవరి నెల పదిహేనవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు శనివారం, Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం నీ గురించి చింతించే దేవుడు, నీ గురించి చింతించే దేవుడు. దేవుని వాక్యం చదువుకుందామండి. మొదటి పేతురు పత్రిక ఐదవ అధ్యాయం ఏడవ వచనం. ఆయన మిమ్మల్ని గురించి చింతించినాడు గనక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. దేవుని బిడ్డలారా, మన గురించి చింతించే దేవుడు మనకుండటం ఎంత గొప్ప మరి త తలంపండి, ఎంత గొప్ప ధైర్యాన్ని ఇస్తుందండి. ఆయన మన గురించి చింతించినాడు, తలంచుతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. మన గురించి ఆలోచించే గొప్ప దేవుడు మనకు ఉన్నాడు. తల్లిదండ్రులు ఎప్పుడు తమ పిల్లల గురించి ఆలోచిస్తారు, గుండెల్లో పెట్టుకుంటారు. వారికి ఏ కీడైనా ఏదైనా కలుగుతుందంటే తల్లిదండ్రుల గుండెలు అలసిపోతాయి. మరి మన బిడ్డల గురించి ఆలోచించేదానికన్నా మనం శ్రమల పాలై దీనిలమై నిహా నిస్సహాయ స్థితిలో దిక్కులేనున్నప్పుడు ప్రభు మనల్ని తలంచుకుంటున్నాడు. నీ బీ నీ భాగస్వామి పిల్లలు, కుటుంబ సభ్యుల కంటే అతి చేరువలో ఉన్నవాడు ప్రభు. ఆయన భయాలు, మన భయాలు, అవసరతలన్నీ ఎరిగినవాడు. ఈరోజు నీవు అనేకమైన కార్యాల కొరకు సతమవుతున్న దేవుని యందు నమ్మికించి దేవుని బిడ్డ ప్రార్థించు. నీ వ్యాఖ్యను వ్యాకులము, నీ బాధ, నీ చింత ప్రభువు తెలియజేయి. ఆయన నీ గురించి ఆలోచిస్తున్నాడు. కొందరు ట్రాఫిక్ ఆ సిగ్నల్ దాటితే పట్టుకుని అరెస్ట్ చేసి పోలీసుగా ఆ దేవుని భావిస్తారు. నిన్ను అరెస్ట్ చేయడానికి కాచుకొని ఉన్న పోలీసు కాదు దేవుడు. దేవుడు ప్రేమగల దేవుడు. దయా, వాత్సల్యత, కనికరం, ప్రేమతో నీ కొరకు ఎదురు చూస్తున్నాడు. ఎల్లప్పుడూ తన సన్నిధికి పిలుస్తున్నాడు. కానీ మీరు మార్తవలి విస్తారమైన పనులు పెట్టుకుంటారు. ప్రేమగల దేవుని సన్నిధిలో మోకరించుటకు సమయం లేదంటారు. కానీ నీవెప్పుడూ కూడా ఆయన సన్నిధిలో ఉండి ఆయన మాట గైకొని దేవునితో సత్సంబంధం కలిగి ఉండి ఆయనను ఆనందపరచాలి. ఆయన మన గురించి అనేక ప్రేమ తలంపులు కలిగి ఉన్నాడు. ఆయన నీ కొరకు ఉత్తమమైన దాన్ని చేయాలనుకుంటున్నాడు. నీవు నా భవిష్యత్తు ఏమిటి, పరిస్థితుల వలన నేను సతమతమవుతున్నాను అనుకుంటున్నావు. కానీ దేవుడు నేను తలంచుకుంటున్నాడు. దేవుని స్తోత్రములు కలుగును గాక. దేవుని గురించి ఎలాంటి తలంపు కలిగి ఉన్నాడండి? ఆకాశములు భూమి పైన ఎంత ఎత్తుగా ఉన్నావో మీ మార్గముల కంటే నమా నా మార్గములు మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నాయంటాడు. యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయం తొమ్మిదో వచనం. దేవుని తలంపులు మన పట్ల ఎంతో ఉన్నతంగా ఉంటాయని చదివి చదివి నేను ఎంతో ఆనందించున్నాను. యెహోవా మిమ్మల్ని మర్చిపోలేదు, ఆయన మిమ్మల్ని ఆశీర్వదించను అంటాడు. కీర్తన గ్రంథం నూట పదిహేను కీర్తన పన్నెండు వచ్చును. ఆయన నిన్ను మరువడు, నిన్ను తప్పక నిన్ను ఆశీర్వదిస్తాడు దేవుని బిడ్డ. యెహోవా నా పక్షమున కార్యము సఫలం చేయను. కీర్తన గ్రంథం నూట ముప్పై ఎనిమిది కీర్తన ఎనిమిదో వచనం. నువ్వు అనేక పనులు పెట్టుకుని భవిష్యత్తును గురించి, పిల్లల గురించి గమ్యం ఎలా చేరాలి, పిల్లల వివాహాలు ఎలా చేయాలి, పనులు ఎలా అని సతమతమవుతాయని ఆలోచిస్తున్నావు. నీవు దేవుని సహాయకునిగా కలిగి ఉంటే దేని గురించి చింతించే చింతించే అవసరం లేదు దేవుని బిడ్డ. ఆయన ఆలస్యం చేయకుండా త్వరపడి నీకు సహాయం చేస్తాడు. శ్రమల్లో దేవుడు మనకు తోడే ఉంటాడు. నీ కార్యాలన్నీ ఆయనకు స్పష్టమైనవి. మన భవిష్యత్తు ఆయన చేతిలో ఉంది కనుక మనం నిర్భయంగా ఉండాలి. దేవుని వాక్యం చేతను బలపడి ఉండుము. ఆయన ప్రేమ ఉనికి నీకు చాలినవి. ఆయన నేను ఉన్నాను చెప్పువాడు నేనే అని యెషయా గ్రంథం యాభై రెండవ అధ్యాయం ఆరో వచనంలో అంటున్నాడు. కొన్నిసార్లు మంత్రులు, అధికారులు నేనున్నాను మీరు భయపడకుండా అంటారు, తర్వాత కనపడకుండా పోతారు. ప్రభు మాట అలా కాదు. ఆయన అబద్ధికుడు కాదు. యుగ సమాప్తి వరకు తోడే ఉంటాడు, మరణం వరకు నడిపిస్తాడు. దావీదు దేవుతో దేవునితో అనేక అనుభవాలు కలిగి ఉన్నాడు. దేవునితో దగ్గర సంబంధం కలిగి ఉండడమే కాదు, దావీదు విజయ రహస్యం దేవునికి ఇంకా సమీపంగా ఉండడం దావీదు యొక్క గొప్ప రహస్యం. దేవుని స్తోత్రం. కావున నీవు దేవునికి మొదటి ప్రాణ ప్రాధాన్యత ఇవ్వాలి. దేవునికి దగ్గర సంబంధం దావీదు భక్తుల వలె ఉన్నప్పుడు నువ్వు కూడా గొప్ప విజయాలు సాధ సాధిస్తావు. కావున వ్యర్థంగా మీ సమయం వృధా చేయవద్దు. అనేకమైన తలంపుల మధ్య తడబడకుండా దేవుని వాక్యం ధ్యానిస్తే శక్తి పొందుతావు దేవుని బిడ్డ. నీవు లోకంలో ఎవరు లేకున్నా దేవుడు ఉంటే చాలు. ఆకాశమందు నువ్వు తప్ప నాకు ఎవరున్నారు? నీవు నాకుంటే ఈ లోకంలో ఉన్నది ఏది నాకు అక్కర్లేదంటాడు దా మరి భక్తుడు. సదాకాలం నాకు గురి ఆయనే ఉందని, ఆయన ఏందే ఉందని దావీదు భక్తుడు అంటున్నాడు. నువ్వు రోగ పడకలో ఉన్నావా? వైద్యులు చేతులు చేసినా, బంధువులు విడిచినా, భయం ఆవరించినా దేవుడు నీతో ఉన్నాడు. అప్పుల సమస్యల, ఆర్థిక సమస్యల ఆయన నిన్ను తలంచుకొనిచున్నాడు. ఆయన మనకు చాలిన దేవుడు. భక్తులు కూడా మానవులే. అయితే భక్తునికి సాధారణ వ్యక్తికి వ్యత్యాసం ఏమిటి? భక్తుడు ఎప్పుడూ దేవుని దగ్గరగా ఉంటాడు. భక్తునికి దేవుడు కావాలి. హానోకు వలె, నోవహు వలె దేవునితో నడవడం, అబ్రహాం వలె దేవునికి స్నేహితులుగా ఉండడం వారు వ్యర్థ వర్ధిల్లుటకు రహస్యం. అందరూ ఒక్కటే. మానవులందరూ భయపడతారు, శ్రమల్లో నిలబడలేరు, రోగమును తట్టుకోలేరు. భక్తులు దేవుని కలిగి ఉన్నందున భిన్నంగా కనబడతారు, వారు నిర్భయంగా ఉంటారు. మనము అది అలవర్చుకోవాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డ, దేవునికి నీ ఒకవేళ నువ్వు ఆందోళనతో ఉన్నావేమో, మరి ఆందోళన చెందవద్దు దేవుని బిడ్డ. కాలక్షేపం చేసి ఆందోళన చెందితే ఆ భయమే నిన్ను ముంచివేస్తుంది. దేవునికి దగ్గరగా నడిస్తే నీకు ధైర్యం, విశ్వాసం కలుగుతుంది. ఏది మనం తప్పించద్దు.
ఆ మందులు వైద్యులను కాపాడలేరు. రోగం కలిగినప్పుడు నీవు పెంపొందించుకునే విశ్వాసం, ధైర్యం నీ రోగ నిరోధక శక్తిని పెంచి రోగంతో పోరాడుతుంది. నీవు నీ రక్షణ వ్యవస్థను బలపరుచుకోవాలి. నువ్వు క్రీస్తు ప్రభులో వేరుపారి ఉంటే చాలు. ఒక స్త్రీ చాలా ఆందోళన పడుతుంటే ఒక చోట నిమ్మళం కూర్చొని ఏడు పాటలు పా పాడు, ఆయన పాదాల మీద పడు, నీ భయం పోతుంది. ఆయన నీ గురించి ఆలోచిస్తున్నాడు, నీ ఎడల గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడని చెప్పాను. దేవుడు దేవుడు నీ గురించి కలిగిన కలిగి ఉన్న ఉద్దేశాలు హానికరమైన కావు, అన్నీ మేలుకరమైనవి అని ఇర్మియా గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనంలో చూస్తున్నాం. ఆయన తలంపులు మహా గొప్పవండి. నీవు నీ శ్రమల్లో దీనుడివై దేవునికి మొరపెట్టినప్పుడు ఆయన నిన్ను తలంచుకొని వేగంగా నీకు సహాయానికి వస్తాడు. ఆలస్యం చేయకుండా నిన్ను రక్షిస్తాడు. ఇప్పుడే దేవుని బిడ్డ మోకరించి ఈ వాగ్దానం పట్టుకొని ప్రభు సన్నిధిలో మొరపెట్టు. ఆయన నీ శ్రమల నుంచి, కష్టాల నుంచి విడుదలిస్తాడు. నీ గురించి చింతించే దేవుడు, నీ గురించి తలంచే దేవుడు ఉండటం ఎంత గొప్ప దీవెనండి. దేవుడు ఈ మాటలు దీవించునుగా. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం నాయన. మేము మీ తలంపుల్లో ఉండడం, మీరు మమ్మల్ని గురించి తలంచుకోవడం, చింతించడం ఎంత గొప్ప విశేషం నాయన. దేవాది దేవుడు, ఈ ఆకాశాన్ని భూమిని సమస్తం సృష్టించిన సృష్టికర్త, మమ్మల్ని ఆయన మీరు తలంచుకోవడం ఎంత గొప్పదండి, గొప్ప ఆధిక్యత నాయన. అందరి బట్టి నేను స్తుతిస్తున్నాం తండ్రి. ఇదిగో నా నీ వర్తమానం వింటూ అనేకులు పంపిస్తూ షేర్ చేస్తున్న మా ప్రియులు దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బాగుగా దీవించి మరొక సంవత్సరమైన దాయ కిరీటాన్ని బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి ఆయన. రోగులైన బిడ్డలపై నీ ప్రత్యేక కృప చూపించినాను. సమస్యలు, కష్టాల్లో, వేదనలు, మరి ఆర్థిక ఇబ్బందులను బిడ్డలు కనికరించి స్వస్థత, ఆరోగ్యం దయచేసి గొప్ప విడుదల దయచేయండి ఆయన. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో మురికి వాళ్ళు పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని మరి ప్రతి అవసరం తీర్చమని, ఈ దినమంతట్లేని బిడ్డల చుట్టూ మీరు రక్తకంచి వేయమని, ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన సహవాసం సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచును గాక. ఆమేన్.